అందరికీ నమస్కారం. ASWINiநమయంఆశ్వయుజం అనేటువంటి ఒక విలక్షణమైనటువంటి వీడియో ఇది. అశ్విని నక్షత్రయుక్త చంద్రుడు ఉంటుండగా అంటే అశ్విని నక్షత్రం ఒక రాశికి మొత్తం సంవత్సరానికి ప్రారంభం అనేది అశ్విని నక్షత్రం జరుగుతుంది. అలాగే తులారాశి అనేటువంటి ఒక సంవత్సరం మధ్య బిందువు. ఈ మధ్య బిందువుకి తొలి బిందువుకి అనుసంధానం ఏర్పరచడం అనేటువంటిది సృష్టి యొక్క లీల. ఈ లీల మానుష విగ్రహధారిణైనటువంటి అమ్మవారు చేస్తున్నటువంటి ఈ విలాస శక్తికి ఆరోగ్యమే ప్రాధాన్యతగా ఇచ్చేటువంటి మాసం ఇది. అందులోంచి ఏంటంటే అశ్విని నక్షత్రానికి దీనికి అనుసంధానం ఏర్పడినాయి. అంతేకాక అశ్విని అంటే గుర్రము గుంపు. ఈ గుర్రం యొక్క శక్తి ధనుసు రాశిలో ఉంటుంది. తులారాశికి తృతీయమైనటువంటి శక్తి ధనుసులోంచి సంగ్రహించుకునేటువంటి ఇది మానవుడికి కలగాలి. ప్రతి మనిషికి ప్రతి రాశి కూడా ప్రభావం ఉంటుందని చెప్తున్నాను. అశ్విని.